Hi all my dear lovely souls, నేను మీ Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mind set coach. Friends, ఈరోజు numerology కి సంబంధించి 1 by 1 కోడ్ అంటే ఏంటి, 1 by 1 కోడ్లో జన్మించిన పిల్లలకి ఏ లెటర్స్తో పేర్లు పెట్టడం చాలా మంచిదో అనేది ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీగా తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తి ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మీ పిల్లలు ఒకవేళ 1 by 1 కోడ్లో జన్మించినట్లయితే చాలా హెల్ప్ అవుతుంది. ఓకే my dear friends, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్కి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయితే తీసుకున్నాను. 1వ తేదీ 10వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ బర్త్ నెంబర్ వచ్చేసి 1. డెస్టినీ నెంబర్ని క్యాల్కులేట్ ఎలా చేయాలనేది ఇక్కడ నేను క్లియర్గా మెన్షన్ చేశాను. టోటల్ అన్నీ కూడా అంటే బర్త్ నెంబరు, అలాగే మంత్ నెంబరు, అలాగే ఇయర్, టోటల్ అన్నీ ప్లస్ చేసి మనము ఈ విధంగా డెస్టినీని క్యాల్కులేట్ చేయాలన్నమాట. సో ఇలా birth number, destiny number 1 by 1 code వస్తుంది. దీన్నే మనం 1 by 1 కోడ్ అంటాం. అయితే ఇక్కడ బర్త్ నెంబర్లో ఒక్కొక్కసారి 2 డిజిట్స్ నెంబర్స్ కూడా వస్తాయి. అంటే 10 కానీ 19 కానీ 28 కానీ, అది కూడా మీరు ప్లస్ చేసినప్పుడు 1 వస్తుంది బర్త్ నెంబర్. సో అలా క్యాల్కులేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు అర్థమైంది కదా బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, సో ఎలా 1 by 1 కోడ్ వస్తుంది అనేది మీకు క్లియర్గా అయితే అర్థమైంది. అయితే 1 by 1 కోడ్లో జన్మించిన పిల్లలకి ఏ లెటర్స్తో పేర్లు పెడితే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ లెటర్తో కానీ, ఎన్ లెటర్తో కానీ, సి లెటర్తో కానీ, జీ కానీ, ఎల్ కానీ, ఎస్ లెటర్తో కానీ స్టార్టింగ్ ఈ లెటర్స్తో నేమ్ స్టార్ట్ అయ్యేలా చూడండి. నెక్స్ట్ ప్రిఫరెన్స్ బి లెటర్ కానీ, కే కానీ, ఆర్ లెటర్ కానీ మీ పిల్లలకి పేర్లు అనేది పెట్టవచ్చు. అలాగే ఈ లెటర్స్ తీసుకోవడమే కాకుండా వాళ్ళకి టోటల్ వాళ్ళ బర్త్ డెస్టినీ నెంబర్ ప్రకారం టోటల్ పేరు యొక్క టోటల్ నెంబర్ కూడా లక్కీలో వస్తే ఇంకా బాగుంటుంది. సో దీనికి సంబంధించి మీరు మీ యొక్క పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు చాలా కేర్ తీసుకోండి, ఎందుకంటే నేమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ జీవితంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు వాళ్ళు ఏ కోడ్లో జన్మించారు, వాళ్ళకు వచ్చే లక్కీ లెటర్స్ ఏంటివి అనేది తెలుసుకొని మీరు పేర్లు పెట్టడం మంచిది. My dear friends, so information మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. My dear friends, మీ పిల్లలకి birth number and destiny number ప్రకారం లక్కీ లెటర్స్తో నేమ్ వచ్చేలా, అలాగే టోటల్ నెంబర్ లక్కీలో వచ్చేలా మీరు Names పెట్టాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Yours Ganga Sivaranjani, numerologist, certified Ho'oponopono healer.